రీసెంట్గా జరిగిన అఖిల్ పెళ్లి తర్వాత ఒక ప్రముఖ మీడియా ఛానల్ ఇంటర్వ్యూలో పాల్గొన్నాడు అక్కినేని naga chaitanya. సోషల్ మీడియాలో అఖిల్ పెళ్లి తర్వాత నాగార్జున, naga chaitanya, అఖిల్ల రెండో పెళ్లిళ్లపై దారుణంగా ట్రోలింగ్ చేస్తున్న సంగతి తెలిసిందే. గతంలో అఖిల్ కూడా నిశ్చితార్థం చేసుకుని పెళ్లి ఏర్పాట్లు జరిగాక ఆ అమ్మాయితో పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నాడు. దీంతో అక్కినేని ఫ్యామిలీ హీరోలకి మొదటి పెళ్లి కలిసి రాదు అంటూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారు కొంతమంది నెటిజన్లు. ఇక తాజాగా పాల్గొన్న ఇంటర్వ్యూలో naga chaitanya ట్రోలర్స్ కి గట్టిగానే కౌంటర్ ఇచ్చాడు. సమంతతో విడాకుల గురించి కూడా ఘాటుగా స్పందించాడు. నేను samantha విడాకులు తీసుకున్నట్లు గతంలో వెల్లడించాం. విడాకులు మా ఇద్దరి ఇష్టపూర్వకంగా తీసుకున్న నిర్ణయం. విడాకుల తర్వాత ఎవరి లైఫ్ లో వారు మూవ్ ఆన్ అయిపోయాం. విడాకులకు గల కారణం మా ఇద్దరికి స్పష్టంగా తెలుసు. అలాంటి విషయాన్ని బయట వ్యక్తులతో చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మా రెండు కుటుంబాలకు ఈ విషయం గురించి పూర్తి అవగాహన ఉంది. ఎన్నోసార్లు ఆలోచించాకే విడాకులను అనౌన్స్ చేశాం, అంతేకాని రాత్రికి రాత్రే తీసుకున్న నిర్ణయం కాదు. samantha చాలా మంచి మనిషి. samantha బాగుండాలని కోరుకునే వ్యక్తిని అని పేర్కొన్నాడు. ఇక సమంతతో ఫ్యూచర్లో మళ్ళీ కలిసి నటిస్తారా అని ఒక నెటిజన్ ప్రశ్నించగా, ఇది చాలా క్రేజీ క్వశ్చన్, ఫ్యూచర్లో అది జరుగుతుందా లేదా అనేది నా చేతుల్లో లేదు అంటూ జవాబిచ్చాడు. ప్రస్తుతం naga chaitanya చేసిన వ్యాఖ్యలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.